భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శ్రీహరికోటలోని సతీష్ ధావన్ కేంద్రంలో చేపట్టిన SSLV-D3 ప్రయోగం విజయవంతమైంది. ఈ వాహక నౌక ఉదయం 9 గంటల 17 నిమిషాలకు నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ఉపగ్రహ వాహక నౌక ద్వారా 175 కిలోల EOS-8 ఉపగ్రహాన్ని, SRO demo passenger ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టింది. వివరాలు చూద్దాం.
5, 4, 3, 2, 1, 0.
ఇస్రో మరో మైలురాయిని అధిగమించింది. SSLV సిరీస్లో చివరి ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ కేంద్రంలో ఈ వాహక నౌక ఉదయం 9 గంటల 17 నిమిషాలకు నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ఉపగ్రహ వాహక నౌక ద్వారా 175 కిలోల ఎర్త్ అబ్జర్వేషన్ 08 ఉపగ్రహాన్ని, SRO demo passenger ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టారు. మొత్తం 17 నిమిషాల పాటు ఈ ప్రయోగం సాగింది. ఉపగ్రహ ప్రయోగానికి సంబంధించిన 3 దశలు విజయవంతంగా పూర్తయ్యాయి. ఈ ప్రయోగం ద్వారా మైక్రో, మినీ, నానో ఉపగ్రహాలను విజయవంతంగా పరీక్షించడంలో భారత్ సామర్థ్యం మరోసారి రుజువైంది. విపత్తు నిర్వహణలో సమాచారం ఇచ్చేందుకు SSLV-D3 ఉపగ్రహం ఉపయోగపడుతుంది. పర్యావరణం, ప్రకృతి విపత్తులు, అగ్నిపర్వతాలకు సంబంధించిన సమాచారాన్ని ఈ ఉపగ్రహం అందిస్తుంది. ఏడాది పాటు ఈ ఉపగ్రహం పనిచేస్తుంది. ఇస్రోకు చెందిన UR రావు శాటిలైట్ సెంటర్లో EVSను అభివృద్ధి చేశారు. ఇందులో ఉండే electro optical infrared payload mid wave, long wave ఇన్ఫ్రారెడ్లో చిత్రాలను నిక్షిప్తం చేస్తుంది. విపత్తు నిర్వహణలో ఈ సమాచారం ఉపయోగపడుతుందని ఇస్రో పేర్కొంది.
Drive applications like ocean surface winds, soil moisture, cryosphere applications over Himalayan regions, flood detection, inland water body detection, etc.
అంతరిక్ష పరిజ్ఞానంలో కొత్త సవాళ్లను ధీటుగా ఎదుర్కొనేందుకు ఇస్రో శాస్త్రవేత్తలకు ఈ ప్రయోగం మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ అన్నారు. ఇస్రో శాస్త్రవేత్తలు అతి తక్కువ సమయంలో ఈ వాహక నౌకను అభివృద్ధి చేశారని తెలిపారు. SSLV D1, D2, D3 వాహక నౌకల అభివృద్ధిలో ఇస్రో శాస్త్రవేత్తల కృషి సత్ఫలితాలను ఇచ్చిందని కొనియాడారు.
So good morning all of you. As you have already seen, the third development flight of SSLV, SSLV D3 with the EOS-08 satellite has been successfully accomplished. The rocket has placed the spacecraft in the very precise orbit as planned. I find that there are no deviations in the injection conditions. The final orbit, of course, will be known after tracking, but the current indication is that everything is perfect. The EOS-08 satellite as well as SR0 satellite also has been injected after the maneuvers.
And congratulations to the SSLV D3 team, the project team. With this third development flight of SSLV, we can declare the development process of SSLV is completed.
SSLV ప్రయోగం ఇస్రో సాధించిన మరో విజయం అని మిషన్ డైరెక్టర్ ఎస్ఎస్ వినోద్ సంతోషం వ్యక్తం చేశారు. రిమోట్ సెన్సింగ్, ఏవియానిక్స్లో ఈ కొత్త డేటాబేస్ను తయారు చేయడంలో అవసరమైన సాంకేతికతను ఈ ప్రయోగం ద్వారా పరీక్షించామని శాటిలైట్ డైరెక్టర్ ఎం అవినాష్ చెప్పారు. గగన్యాన్ ప్రాజెక్టులో వ్యోమగాములకు ఈ ప్రయోగం ఉపయోగపడుతుందని పేర్కొన్నారు.
To thank the people who were behind this, especially the management who had the confidence and trust in us to hand over the development of the new launch vehicle to his team, a new team which was able to achieve the targeted launch of D1, D2 and D3 in the specified time frame. Especially we thank the management led by our beloved chairman, Dr. Somnath, who has been part and parcel of this SS.